అందరికీ నమస్కారం. నేను మీ మిసమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? Mister Arrogant Missus Innocent episode seventeen. ఇన్నాళ్ళు అమ్మ అక్కి లేకుండానే ఉండలేను అనిపించింది. కానీ నువ్వు వచ్చాక నిన్ను చూడకుండా నీ మాటలు వినకుండా ఉంటే పిచ్చోడిని అయిపోయేలా ఉన్నాను అని అనుకుంటూ అపర్ణాని తనకి దగ్గరగా అంటే తన గుండెలకి హత్తుకొని హాయిగా తన ప్రెజెన్స్ని ఫీల్ అవుతూ కళ్ళు మూసుకున్నాడు దేవ్ కూడా. దేవ్ కౌగిలిలో హాయిగా పడుకుంది అపర్ణ. ఎంతకీ నిద్ర పట్టక కళ్ళు తెరిచి చూశాడు. ఎదురుగా అమాయకంగా పడుకుని ఉన్న తన భార్యని చూస్తూ చాలాసేపు అలానే గడిపేశాడు. ఎంతసేపు అలా చూస్తూ ఉన్నాడో తెలియదు కానీ అలా తన భార్య వైపే చూస్తూ ఉన్నాడు. ఇక ఎప్పటికో తెల్లవారుజాముకి నిద్రలోకి జారుకున్నాడు దేవ్. నెక్స్ట్ డే మార్నింగ్కి బద్ధకంగా నిద్రలేచింది అపర్ణ. అపర్ణ లేచి తనని తాను చూసుకుంది. దేవ్ కౌగిలిలో ఉండడంతో, వామ్మో దేవ్ గారికి నేనెందుకు ఇలా బల్లిలా అతుక్కుపోతున్నాను, ఈయన ఏమనుకుంటారో ఏంటో, పాపం నా భయం గురించి ఆలోచించి ఇక్కడ నాకు ఈ రూమ్లో పడుకోవడానికి ప్లేస్ ఇచ్చారు. కానీ నేను ఓసే అపర్ణ, నీకు ఈ మధ్య బాగా మొద్దు నిద్ర అలవాటైపోయిందే, లేదంటే వెళ్ళి దేవ్ గారిని చుట్టేసుకొని మరీ పడుకుంటున్నావు. దేవ్ గారు లేచి చూస్తే మాత్రం నిన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తారు అని కొంచెం భయంగానే దేవ్కి దూరం జరగాలి అని చూస్తుంది. దేవ్ పూర్తిగా గాఢ నిద్రలో ఉండడం వల్ల అపర్ణ పని ఈజీ అవుతుంది. లేచి వెళ్ళి ఫ్రెష్ అయి కిందకి వెళ్తుంది. అక్కడ ఒక చిన్న రూమ్, దానికి వినాయకుడి గ్లాస్ డోర్ ఉండడంతో అదే పూజ గది అని ఈజీగా అర్థమైపోయింది అపర్ణకి. వెళ్ళి దేవుడికి దీపం పెట్టడానికి అన్నీ సిద్ధం చేసుకొని చూస్తే పూలు లేవు. అయ్యో పూలు లేవే, ఏం చేద్దాం అని ఆలోచిస్తూ కొంత సమయానికి ఏదో తట్టినట్టు హా గార్డెన్ ఉంది కదా అనుకుని వెళ్ళింది గార్డెన్ వైపు. అక్కడ కొన్ని పూలు తన హైట్లో ఉంటే అవి కోసుకొని వచ్చి పూజ కంప్లీట్ చేసి కాఫీ ప్రిపేర్ చేసి దేవ్కి ఇవ్వడానికి తన రూమ్లోకి వెళ్ళింది అప్పు బేబీ. యశ్వంత్ దగ్గర అదితి అదితి అని తనని పిలుస్తూ ఉన్నాడు యశ్వంత్. హా వస్తున్నా అని చెప్పి యశ్వంత్ దగ్గరికి వెళ్ళి, చెప్పండి యశ్వంత్ గారు, ఏంటి విషయం అడిగింది అదితి. ఏం చేస్తున్నా అడిగాడు యశ్వంత్ కూల్గా.
అదా, నా డ్రెస్సెస్ అన్నీ సర్దుకుంటూ ఉన్నాను అంది అదితి. ఎందుకు అడిగాడు యశ్వంత్. అదేంటి ఇలా అడుగుతున్నారీనా అనుకుని, అదేంటి యశ్వంత్ గారు అలా అడుగుతున్నారు? నేను ఇక మీద ఇక్కడే ఉంటాను కదా, మరి డ్రెస్సెస్ సర్దుకోకపోతే ఎలా అడిగింది అదితి. మనం ఒక టూ వీక్స్ ఊరు వెళ్తున్నాం, అక్కడి నుంచి వచ్చాక అప్పుడు నీ పనులు ఏమైనా ఉంటే చూసుకో, ఈవినింగ్కి రెడీగా ఉండు అన్నాడు అదితి చెవి దగ్గర హస్కీగా. ఎక్కడికి వెళ్తున్నా అడిగింది అదితి సిగ్గుపడుతూ. హనీమూన్కి బేబీ కూల్గా చెప్పాడు యశ్వంత్. నిజంగానా అడిగింది అదితి మెరిసే కళ్ళతో. అవును అన్నాడు యశ్వంత్ అదితిని తన మీదకి లాక్కుని. Thanks Yashwant గారు అని యశ్వంత్ని హక్ చేసుకుంది అదితి. థ్యాంక్స్లు వద్దు, కానీ నేను అడిగినప్పుడు నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి అన్నాడు కన్నింగా ఆలోచిస్తూ. సరే అని చెప్పింది అదితి. చిన్న పనుంది, ఈవినింగ్ కల్లా వచ్చేస్తా అని చెప్పి బయటికి వచ్చాడు యశ్వంత్. కింద హాల్లో తన ఫ్రెండ్ వెయిట్ చేస్తూ ఉండడంతో, ఏంట్రా నేను చెప్పిన పని ఎంతవరకు వచ్చింది అడిగాడు బయటికి నడుస్తూ. యశ్వంత్, ఒకసారి ఆలోచించు, ఆ దేవ్తో అవసరమా నీకు అడిగాడు అతను. చెప్పింది చేయడానికి మాత్రమే నువ్వున్నావు అని చెప్పేసి కారెక్కాడు. అవును అది సరే, కానీ ఈ అదితి మీద అంత love ఎందుకు పుట్టుకొచ్చిందిరా నీకు సడన్గా అడిగాడు అతను. రే అభి, దాన్ని అడ్డం పెట్టుకునేరా నేను ఆ దేవ్ గాడి పతనం చూసేది. నేను దాన్ని love చేయడం లేదు, చేసినట్టు నటిస్తున్నాను అంతే. అది బాగా నన్ను నమ్మి నేను చచ్చిపో అంటే చచ్చిపోయే స్టేజ్కి రావాలి, అందుకు ఈ మాత్రం డోస్ అయినా ఉండాలి అన్నాడు సైడ్ స్మైల్ ఇస్తూ. మరి ఇప్పుడు గెస్ట్ హౌస్కి ఎందుకు అడిగాడు అభి డౌట్గా. దాంతో ఉన్నా కూడా ఉన్నట్టు లేదురా, మన పని అయ్యే వరకు దాన్ని స్మూత్గానే డీల్ చేయాలి, అప్పటి వరకు అంటే కష్టం, అందుకే ఇలా అన్నాడు కార్ దిగుతూ. అది సరే, కానీ ఇంతకీ ఆ అపర్ణ సంగతి ఏంటి, మరి దాన్ని వదిలేస్తావా అడిగాడు అభి యశ్వంత్ని చూస్తూ. దాన్ని వదలను, అసలు దాన్ని అడ్డం పెట్టుకోనే కదా ఆ దేవ్గాడిని ఒక ఆట ఆడుకునేది, వాడికి బ్రతికి ఉండగానే నరకం అంటే ఏంటో చూపిస్తా అంటూ లోపలికి వెళ్ళాడు. అభి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. యశ్వంత్ అక్కడ ఉన్న అమ్మాయితో ఈవినింగ్ వరకు టైం స్పెండ్ చేసి తనని చంపేసి ఈవినింగ్ ఇక ఫ్లైట్కి టైం అవుతూ ఉంది అనగా అప్పుడు అక్కడి నుంచి అదితి దగ్గరికి వెళ్ళాడు. అక్కడ కొన్ని పూలు తన హైట్లో ఉంటే అవి కోసుకొని వచ్చి పూజ కంప్లీట్ చేసి కాఫీ ప్రిపేర్ చేసి దేవ్కి ఇవ్వడానికి తన రూమ్ దగ్గరికి వెళ్ళింది అప్పు బేబీ. దేవ్ అప్పటికి ఇంకా నిద్రలో ఉండడంతో వెళ్ళి దేవ్ గారు దేవ్ గారు అని పిలిచింది అపర్ణ మెల్లగా. అయినా దేవ్ బాబులో ఎలాంటి మూమెంట్ లేకపోవడంతో కొంచెం భయం వేసి పక్కనే ఉన్న వాటర్ జల్లింది దేవ్ ఫేస్ మీద. ఉలిక్కిపడి లేచాడు దేవ్. ఏయ్ మెంటల్ అరిచాడు అగస్త్య కోపంగా. భయంతో బిగుసుకుపోయింది అపర్ణ దేవ్ వాయిస్ విని.
ఉఫ్ అని ఒక నిట్టూర్పు విడిచి, ఎందుకు వాటర్ జల్లావ్ అడిగాడు దేవ్ మృదువుగా. అంటే అది అది మీరు నేను ఎంతలా తట్టి లేపినా కూడా లేవడం లేదు, అందుకే అంది చిన్నగా బెరుకుతూ. భయపడకు అని చెప్పి అక్కడే తను పెట్టిన కాఫీ తీసుకొని సిప్ చేస్తూ, not bad, చాలా బాగుంది అన్నాడు దాన్ని తాగుతూ. అపర్ణ కొంచెం భయంగానే, మీరు రెడీ అయ్యి రండి, నేను ఈలోపు టిఫిన్ ప్రిపేర్ చేస్తాను అంది వణికే స్వరంతో. ఫ్రెష్ అయి వస్తాను ఆగు అన్నాడు అగస్త్య కాఫీ కప్ తిరిగి అప్పు చేతిలో పెడుతూ. దేవ్ గారు పిలిచింది అపర్ణ. చెప్పండి దేవి గారు అన్నాడు దేవ్. మీరు లంచ్కి ఏం తీసుకొని వెళ్తారు? పలావ్ ఓకేనా అడిగింది అప్పు. హా ఓకే, బట్ నేను ఆఫీస్కి వెళ్ళడం లేదు అన్నాడు దేవ్ టవల్ అండ్ ఒక నైట్ డ్రెస్ తీసుకుంటూ. అదేంటి ఈరోజు సండే కాదు కదా అడిగింది అపర్ణ డౌట్గా. నా ఆఫీస్ నా ఇష్టం, నాకు నచ్చినప్పుడు వెళ్తాను, నచ్చకపోతే వెళ్ళను అన్నాడు దేవ్ సీరియస్గా. అరే ఇప్పుడు నేనేమన్నాను అని ఇలా నా మీద సీరియస్ అవుతున్నారు అడిగింది అపర్ణ మొహం ముడుచుకొని. ఏంటే చనువిచ్చాను కదా అని ఎక్కువ చేస్తున్నావా? నేను ఆఫీస్కి అస్సలు వెళ్ళను, ఆ ఆఫీస్ కూడా సూర్యకి ఇచ్చేస్తా. అండ్ నువ్వు ఎలానో వంటలు బాగా చేస్తావు కదా, నీతో కలిసి రోడ్ సైడ్ ఒక బండి పెట్టి పునుగులు బజ్జీలు వేసుకొని అమ్ముకుంటాను. నువ్వు వేస్తూ ఉండు, నేనేమో వాటికి ఆనియన్స్ కట్ చేస్తూ ఉంటాను అన్నాడు అగస్త్య వెటకారంగా. ఎందుకో దేవ్ అలా అనేసరికి చాలా బాధగా అనిపించింది అపర్ణకి. సారీ దేవ్ గారు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది అపర్ణ పడుగులాంటి నడకతో. హుష్ దేవుడా, దీంతో లైఫ్ లాంగ్ వేగడం కష్టం అని వాష్రూంలోకి వెళ్తున్న టైంలోనే అగస్త్య మొబైల్ రింగ్ అయింది. అది చూసి ఎవరా అని చూసిన అగస్త్య కళ్ళు చిన్నవి అయ్యాయి. ఏమై ఉంటుంది అనుకొని కాల్ లిఫ్ట్ చేశాడు దేవ్. సార్, మీరు చెప్పిన పని అయిపోయింది, వాళ్ళని ఎక్కడికి తీసుకొని రావాలి అడిగాడు అవతలి వ్యక్తి. నా ఇంటికి తీసుకొని రా అని చెప్పాడు దేవ్ కోపంగా. సరే సార్ అని చెప్పి కాల్ కట్ చేశాడు అతను. అగస్త్య వెంటనే అక్కికి కాల్ చేశాడు. హలో అన్నయ్య, గుడ్ మార్నింగ్ నవ్వుతూ విష్ చేసింది అక్కి. గుడ్ మార్నింగ్ బంగారం, నువ్వు చెప్పిన పని కంప్లీట్ అయిందిరా, నువ్వు ఇంటికి రా అన్నాడు అగస్త్య. నిజంగా నాన్నయ్య అడిగింది అక్కి ఎగ్జైటింగ్గా. అవును అన్నాడు అగస్త్య. సరే అయితే మా వదినకి చెప్పి స్పెషల్గా ఏమైనా చేయించు అంది అక్కి. సరేరా అని చెప్పి కాల్ కట్ చేసి కిందకి వెళ్ళాడు.
అక్కడ కిచెన్లో ఉల్లిపాయలు కట్ చేస్తూ ఏడుస్తూ ఉంది అపర్ణ. ఏయ్, ఎందుకు ఏడుస్తున్నావు? ఆనియన్స్ కట్ చేయడం వలన లేదంటే నేను అన్న మాటకా అడిగాడు అనుమానంగా. లేదు, ఆనియన్స్ కట్ చేయడం వల్ల మంట వస్తుంది అందుకే అంది అపర్ణ అగస్త్య వైపు కాకుండా ఎటో చూస్తూ. సరే కానీ టిఫిన్ ఏం చేస్తున్నావు అడిగాడు అగస్త్య. ఉల్లి రవ్వ దోశలు వేస్తున్నా అంది అప్పు. సరే కొంచెం ఎక్కువ ప్రిపేర్ చేయి, అక్కి వస్తుంది అన్నాడు అగస్త్య. అక్కి వస్తుంది అనగానే ఒక్కసారిగా హుషారుగా నిజంగా వస్తుందా దేవ్ గారు అడిగింది బ్రైట్గా నవ్వుతూ. అవును అన్నాడు దేవ్ అప్పుని చూసి నవ్వుతూ. అయితే నేను పెసరట్టు కూడా వేస్తాను అంది అప్పు పెసరపప్పు తీస్తూ. కానీ ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకు, అండ్ నీకోసం కొంతమంది గెస్ట్స్ కూడా వస్తున్నారు, సో ప్రిపేర్డ్గా ఉండు అని చెప్పేసి వెళ్తూ వెళ్తూ మళ్ళీ వెనక్కి వచ్చాడు దేవ్. అపర్ణ దేవ్ వైపు చూస్తూ ఉందే తప్ప ఏం మాట్లాడట్లేదు. ఏమైనా అడగాలా అడిగాడు దేవ్. అది అది అమ్మ కూడా వస్తున్నారా అడిగింది అపర్ణ ఆశగా. లేదు, అమ్మ రావడం లేదు అన్నాడు అగస్త్య. ఆ మాటతో కొంచెం డల్ అయిపోయింది అపర్ణ. తన ఫేస్లో భావాలు చూస్తూ అమ్మ కూడా వస్తుంది, కానీ ఇప్పుడు కాదు, ఒక టూ డేస్ తర్వాత వస్తాను అని చెప్పింది అన్నాడు దేవ్ బయటికి నడుస్తూ. నిజంగా అమ్మ టూ డేస్ తర్వాత వస్తారా దేవ్ గారు అడిగింది ఆనందంగా. నిజంగానే దేవి గారు అన్నాడు నవ్వుతూ. సరే అయితే మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యండి, ఈలోపు నేను టిఫిన్ ప్రిపేర్ చేసేస్తాను అంది అపర్ణ నవ్వుతూ. సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు దేవ్ కూడా ఫ్రెష్ అవ్వడం కోసం. అపర్ణ ఏమో ఫాస్ట్గా దోశ బ్యాటర్ రెడీ చేసుకొని చట్నీ కోసం చూస్తుంది. అక్కడ కొబ్బరికాయ కనిపించడంతో అది చట్నీ చేసి టమాటా చట్నీ కూడా ప్రిపేర్ చేస్తూ ఉంది. చట్నీ ప్రిపేర్ చేసేసరికి అక్కడికి వచ్చింది అక్కి బేబీ శారదా గారు కూడా. సూర్య ఏమో ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అక్కడ అక్కినేని శారదా గారిని చూడగానే ఒక్కసారిగా పోయిన ప్రాణం తిరిగి వచ్చిన ఫీలింగ్ కలుగుతుంది అపర్ణకి. అమ్మా అని అంటూ శారదా గారిని గట్టిగా హగ్ చేసుకుంది. ఎలా ఉన్నావు బంగారం అడిగారు శారదా గారు నవ్వుతూ ప్రేమగా అప్పు తల నిమురుతూ. నేను చాలా బాగున్నా అమ్మా అని నవ్వుతూ శారదా గారితో మాట్లాడుతూ ఉంది అపర్ణ. అక్కి కళ్ళు మాత్రం అగస్త్య కోసం వెతుకుతూ ఉన్నాయి. వదిన, అన్నయ్య ఎక్కడా అడిగింది చుట్టూ చూస్తూ. ఫ్రెష్ అవుతున్నారు, వచ్చేస్తారు, మీరు ఈలోపు రండి, టిఫిన్ వడ్డిస్తాను అని చెప్పి అక్కి చేతిని శారదా గారి చేతిని తన చేతుల్లోకి తీసుకుని అక్కడి నుంచి డైనింగ్ టేబుల్ వైపు నడిచింది. నవ్వుకుంటూ ఇద్దరు కూడా అపర్ణతో పాటు వెళ్లారు. ఇద్దరినీ కూర్చోబెట్టి వేడి వేడి దోశలు వేసి ఇద్దరికీ సర్వ్ చేసింది అపర్ణ. అబ్బా వదిన, సూపర్ ఉంది టేస్ట్ అసలు అంటూ ఉండగానే అక్కడికి వచ్చాడు ఒకతను. అప్పుడే దేవ్ కూడా ఫ్రెష్ అయి రావడంతో తీసుకొనిరా అని చెప్పి సోఫాలో కాలు మీద కాలేసుకొని కూర్చున్నాడు. అన్నయ్య అంటూ తింటూనే మధ్యలో లేచి అగస్త్య పక్కకి చేరిపోయింది. ముందు టిఫిన్ తినుమా చెప్పాడు దేవ్ నవ్వుతూ. నో, నాకు ఆకలిగా లేదు, వదిన సూపర్గా చేసింది కాబట్టి కొంచెం తిన్నా. ఆల్రెడీ నీ ఫ్రెండ్ తిని టాబ్లెట్స్ వేసుకుంటే కానీ ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టనివ్వలేదు అంది అక్కి సూర్య మీద కంప్లైంట్ ఇస్తున్నట్టుగా. సూర్య ఆలోచించేది కూడా నీకోసమే కదరా అన్నాడు అగస్త్య అక్కి తల నిమురుతూ. పో అన్నయ్య, నువ్వెప్పుడు నీ ఫ్రెండ్కే సపోర్ట్ చేస్తావు అంది అక్కి చిన్నపిల్లల. ఇంతలో ఇందాక వచ్చిన అతను శకుంతలాని సోమేశ్వరరావుని అగస్త్య కాళ్ళ దగ్గర పడేశాడు. అప్పటి వరకు నవ్వుతూ ఉన్న అగస్త్య మొహం ఒక్కసారిగా కోపంగా మారిపోయింది. అసలు సూత్రధారి ఎక్కడా అడిగాడు వీళ్ళు తెచ్చిన వాడిని చూస్తూ. మన వాళ్ళు తీసుకొని వస్తున్నారు సార్ అని చెప్పాడు అతను. అతను మాట్లాడుతూ ఉండగానే అక్కడికి వచ్చారు ఇంకో వ్యక్తి అక్షిత్ని పట్టుకొని. అమ్మ అప్పు రా అని చెప్పి శారదా గారు కూడా హాల్లోకి నడిచారు. అప్పు ఏమో అక్కి అండ్ శారదా గారు తిన్న ప్లేట్స్ అన్ని సింక్లో పడేసి అక్కడి నుంచి హాల్లోకి వచ్చింది. అక్కడ సోమేశ్వరరావు, శకుంతల అండ్ అక్షిత్లని చూసి ఒక్కసారిగా వెన్నులో వణుకు పుట్టడం స్టార్ట్ అయింది. అపర్ణని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు అక్కి అండ్ అగస్త్యాలు. అక్కి వెళ్ళి అప్పు పక్కన నిల్చొని, వదినా ఈ ఎదవల్ని చూసుకుని భయపడుతున్నావా అడిగింది వాళ్ళని చూస్తూ. అక్కి, వాళ్ళు వాళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారు అడిగింది భయంగానే. అగస్త్య మాట్లాడుతూ, అమ్మా నువ్వు రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పాడు కొంచెం సీరియస్గానే. సరే కన్నా, మీరు జాగ్రత్త అని చెప్పి అక్షిత్ వాళ్ళ వైపు కోపంగా చూస్తూ అక్కడి నుంచి రూమ్లోకి వెళ్ళిపోయారు శారదా గారు. అప్పు బేబీ అని పిలిచాడు దేవ్ అపర్ణాని. ఎలాంటి సమాధానం ఇవ్వలేదు అపర్ణ. వెళ్ళి అపర్ణ మొహాన్ని తన దోసిల్లోకి తీసుకొని, ఈ ఎదవలకి నువ్వు ఇన్ని రోజులు భయపడి బతికావా అడిగాడు దేవ్. ఇప్పుడు కూడా ఎలాంటి సమాధానం ఇవ్వలేదు అపర్ణ. కానీ తన బాడీ మాత్రం చెమటతో తడిచిపోయింది. దీన్ని బట్టే అర్థమవుతుంది అక్కికి దేవ్కి అప్పు వాళ్ళకి ఎంత భయపడుతుందో అని. దేవ్కి ఒక్కసారిగా కోపం కట్టలు తెంచుకుంది. అక్కి అక్కడే ఉన్న శకుంతల దగ్గరికి వెళ్ళి, నువ్వు ఆడదానివే కదా, ఏం పోయేకాలం వచ్చిందే నీకు, హా? నా వదినని ఇన్ని డేస్ టార్చర్ పెట్టావు హా అని తనని కొట్టడం మొదలుపెట్టింది. అక్కి ఆగురా, నీ చేతులు నొప్పొస్తాయి, ఇదిగో ఈ కొరడా తీసుకొని నీకు ఇష్టం వచ్చినట్టు కొట్టుకో అని అన్నాడు దేవ్ నవ్వుతూ అప్పుని తీసుకొని సోఫాలో కూర్చుంటూ.
అక్కి ఏమో ఆ కొరడా తీసుకుని శకుంతలాన్ని బాదుతూ ఉంది. వాళ్ళని చూస్తూ ఉందే తప్ప ఎలాంటి అడ్డు చెప్పలేదు అపర్ణ వాళ్ళకి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.